అనంతపురం జిల్లాలో బ్యాంకును చీటింగ్ చేసిన నలుగురు నిందితులను అనంతపురం పోలీసులు అరెస్టు చేశారు. హెచ్డిఎఫ్సి బ్యాంకులో బంగారమని తాకట్టు పెడితే వాటిని కీర్తన గోల్డ్కి నిందితులు మళ్లించేశారు. హెచ్డిఎఫ్సి నుంచి కీర్తన గోల్డ్కు బంగారాన్ని మళ్లించి ఎక్కువ రుణాలు పొందుతున్నట్లు తెలిపారు. నలుగురిలో బ్యాంకు ఉద్యోగితో పాటు పాత ఉద్యోగి పాత్ర కూడా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. వీరందరినీ అరెస్టు చేసి రిమాండ్కి పంపించినట్లు అనంతపురం డీఎస్పీ శ్రీనివాసరావు మీడియాకు వెల్లడించారు.
ఈ హెచ్డిఎస్ అనంతపూర్ టౌన్లో రామ్నగర్లో ఉన్న HDFC bank branch manager P Venugopal Reddy fourth town police స్టేషన్కి వచ్చేసి తమ బ్యాంకులో ఒక 49 గ్రామ్స్ సంబంధించిన ఒక ప్యాకెట్, అలానే 100 గ్రామ్స్ సంబంధించిన 2 ప్యాకెట్లు మిస్ అయినాయి. ఆ 2 ప్యాకెట్లో ఫేక్ గోల్డ్ ఉన్నది. ఇది మా ఎంక్వైరీలో తేలింది. ఇదంతా గోల్డ్ లోన్ ఆఫీసర్ అయిన వెంకటంపల్లి సతీష్ కుమార్ అయిన అతను చేశాడని చెప్పి మాకు అనుమానంగా ఉంది. కాబట్టి దీని మీద మీరు ఇన్వెస్టిగేషన్ చేసి చేయమని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. దాని మీద అతను ఇచ్చిన రిపోర్ట్ మేరకు మేము కేసు నమోదు చేసుకొని విచారణ దిగాము. ఈ విచారణలో మన ఎస్పీ గారు జగదీష్ సారు ఇచ్చిన, ఐపీఎస్ గారు ఇచ్చిన సూచనల మేరకు మన 4 టౌన్ సిఐ గారు మన జగదీష్ గారు, అలానే ఎస్ఐ ప్రసాద్, భాస్కర్ నాయుడు వీళ్ళు ముగ్గురు ఒక టీంగా ఏర్పడి టెక్నికల్ టీమ్స్తో ఈ కేసును ఛేదించడం జరిగింది. దీనిలో వివరాలకు వస్తే మొత్తం ఇప్పటివరకు 5 మంది ముద్దాయిలుగా నిర్ధారణ అయింది. ఈ హెచ్డిఎస్ అనంతపూర్ టౌన్లో రామ్నగర్లో ఉన్న హెచ్డిఎఫ్సి బ్యాంకు బ్రాంచ్.